హాయ్ ఫ్రెండ్స్, ఇగో బంతి పువ్వులు అయితే ఇవాళ తెంపడం జరిగింది. ఇవాళ నుంచి బంతి పూలు మనకు చాలా అయినాయి. ఇవాళ ఒక ఇరవై కిలోల దాకా తెంపాను. బంతి పూలు అయితే మంచి పెద్ద పెద్దగానే ఉన్నాయి. చూస్తారు కదా ఎంత పెద్దగా ఉన్నాయో, yellow colour and orange colour. ఇలాంటి బంతి పూలు ఎవరైనా కావాలి కావాలనుకున్న వాళ్ళు మనకు కాంటాక్ట్ కావచ్చు. బంతి పూలు ఇప్పుడు ఎందుకంటే గణపతుల పండుగ ఉంది కదా. ఇది మనకు వచ్చేసి జైచల్ తాటిపల్లి, జైచల్ మండల్ తాటిపల్లిలో మనది అడ్రస్. ఎవరైనా కానీ బంతి పూలు కావాలనుకున్న వాళ్ళు నేను నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి కాల్ చేయొచ్చు. మన ఛానల్ వచ్చేసి అయితే బంతిపూల చెట్లు పెట్టినప్పటి నుంచి వీడియోస్ ఉన్నాయి. ఒకసారి కావాలనుకుంటే మన వీడియోస్ చూడండి. మనకైతే ఇప్పటి నుంచి దసరా, దీపావళి, సట్టి దాకా మన దగ్గర బంతి పువ్వులు ఉంటాయి. మనకి ఎప్పుడైనా కానీ కావాలనుకుంటే మనల్ని కాంటాక్ట్ కావచ్చు. పువ్వులు అయితే చూస్తారు కదా ఎంత పెద్దగా ఉన్నాయి ఒక్కొక్కటి. ఆరెంజ్ అండ్ ఎల్లో రెండు సేమ్ సైజు ఉన్నాయి. ఇది వచ్చేసి మన తోట. మన తోటను ఒకసారి చూడుర్రి ఎలా ఉన్నాయి పువ్వులు. ఇది వచ్చేసి మన బంతి తోట. ఇది వచ్చేసి ఆరెంజ్ రకం, చూస్తారు కదా. ఈ ఇటు సైడ్ వచ్చేసి ఎల్లో కలర్. మన వీడియోకి అయితే ఒక లైక్ చేయర్రి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, కొద్దిగా సపోర్ట్ ఇవ్వండి. Thank you.